ఈ సభ సభకు వచ్చిన పెద్దలందరికీ, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభు కూటమి ప్రభుత్వం వచ్చిన పెద్దలందరికీ కూడా, ఈ మండల సమావేశం జరిగే ప్రెస్ మీట్కి వచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్నగాక మొన్న ఇరువురులో ఆత్మ సమావేశం జరిగిన వైసీపీ వాళ్ళు మాట్లాడటం ఈరోజు కరెక్ట్ కాదు. గౌరవనీయులైన మా ఉదయగిరి ముద్దు బిడ్డ కాకర్ల సురేష్ గారిని విమర్శించటం కరెక్ట్ కాదు. గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మాట్లాడటం కరెక్ట్ కాదు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక ఎస్టీ, ఒక దళిత మహిళగా నేను మాట్లాడుతున్నాను. ఈ రోజు ఏ తాలూకా, ఉదయగిరి తాలూకాలో ఇంతమంది ఎమ్మెల్యేలు మారారు, కానీ ఈ రోజు ఫస్ట్ కాకర్ల సురేష్ గారు ఇక్కడికి రావటము, అలాగే ఎస్టీ మహిళ, ఒక దళిత మహిళ అని చెప్పి దళితుల మీద ప్రేమ కురిపిస్తూ ఈ రోజు రాష్ట్ర డైరెక్ట్ గా పదవి తీసుకొచ్చిన ఘనత ఆయనది. ఈరోజు ఎందుకంటే ఈరోజు ప్రజలు ప్రజలు తరపున ఆయన ప్రజల సమస్యలు అయితేనేమి, ఆయన ఎక్కడున్నా అమెరికా అమెరికా వెళ్తున్నారని చెప్పి మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. ఇది ఫ్యామిలీ విషయము, అమెరికాలో కూడా ఉంటారు, వెళ్ళాలి, చూసుకోవాలి, నియోజకవర్గంలో కూడా చూస్తా ఉన్నాడు. అలాంటి వ్యక్తిగతలు రాజగోపాల్ రెడ్డి మాట్లాడటం కరెక్ట్ కాదు. మహిళలపై పోయిన వైసీపీ గవర్నమెంట్ లో మహిళలపై ఎన్ని దాడులు, ఎన్ని ఎన్ని అక్రమాలు, ఎన్ని దౌర్జన్యాలు కూడా జరిగినాయి. కానీ ఈ రోజు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రోజు మహిళలకి ఈ రోజు పోలీసు వ్యవస్థ అండుగా ఉంది అండుగా ఉందని మేము ఈ రోజు ఘనంగా చెప్తున్నాం. ఎక్కడికి పోయినా ఎక్కడున్నా కూడా ఈ రోజు దాడులు అనేది మా మహిళలపై లేకుండా ఈ రోజు పోలీసు వ్యవస్థ కూడా మమ్మల్ని జాగ్రత్తగా చూస్తుంది. అలాంటి బాగా ప్రభుత్వం పరిపాలించే వాళ్ళ మీద ఈ రోజు వైసీపీ వాళ్ళు ముద్ర వేయటం కరెక్ట్ కాదు. ఈ రోజు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నాగానే ఆయన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయటము ఫస్ట్ ముందంజలో ఉండి కూడా చేస్తా వచ్చాడు. కానీ ఈ రోజు తల్లికి వందనం అయితేనేమి, మహిళలకి బస్ ఫ్రీ అయితేనేమి, ఈరోజు రైతు భరోసా అయితేనేమి, ఈరోజు అక్క చెల్లెమ్మలకి ఇంకొక పథకం కూడా ఈ ఈ వచ్చే నెలలో కూడా అమలు చేస్తారని చెప్పి పదిహేను వందల లెక్కన అవి కూడా ఇస్తారని చెప్పి మేము చెప్తా ఉన్నాము. ఈరోజు ఇన్ని పథకాలు అమలు చేస్తుంటే రాజగోపాల్ రెడ్డికి మరి చెవులు కళ్ళు కనపడటం లేదా, మరి ఎట్లా మాట్లాడుతున్నారో మరి ఆయనకి అర్థం కావటం లేదు. అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఈరోజు పవన్ అన్న, జనసేన పవన్ అన్న ఒక పంచాయతీరాజ్ ఆయన ఆయన గురించి కూడా మాట్లాడటము కరెక్ట్ కాదు. అయ్యా ఆయన ఈ రోజు రోడ్లు అయితేనేమి, పంచాయతీలో మున్సిపాలిటీ ఇవన్నీ కూడా వాటర్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి పంచాయతీ తరపున ఆయన కనీసము ప్రతి ఒక్క మా గిరిజన కాలనీలలో, ఎస్టీ కాలనీలలో, అక్కడ ట్రైబల్ ఏరియాలలో ఎక్కువగా వేయించడం జరిగింది. కనీసము ఈరోజు తెలుగు ఈరోజు వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ఏది మీటింగ్ పెట్టుకున్నా, వాళ్ళ సభ పెట్టుకున్నా వాళ్ళ మాటలు మాట్లాడుకోవాలి కానీ మా పైన బురద చల్లటం కరెక్ట్ కాదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఈ సమావేశము ఈ పెద్దలు నాకు ఇచ్చిన ఈ యొక్క సమావేశము.